హాయ్ ఫ్రెండ్స్, నాటుకోళ్ళు చూడండి ఫ్రెండ్స్, ఇవి మావే. ఎంత బాగున్నాయి ఫ్రెండ్స్. అక్కడక్కడ రోగాలు వస్తున్నాయి ఫ్రెండ్స్. గుడ్లు కానీ చికెన్ కానీ తినకండి ఫ్రెండ్స్. కావాలనుకుంటే ఇక్కడ ఊర్లలోకి వచ్చి కొనుక్కోండి ఫ్రెండ్స్. ఎంతో బాగుంటాయి ఫ్రెండ్స్. హాయ్, మా కోళ్ళు చూడండి, దాన పెట్టిన తినేస్తున్నాయి, బాగున్నాయి ఫ్రెండ్స్. మాటికైతే ఏ ఇబ్బంది లేదు ఇప్పటివరకు దేవుడి దయ వల్ల. మంచిగా ఉన్నాయి ఫ్రెండ్స్, చాలా హ్యాపీగా ఉన్నాయి, మంచిగా తినేస్తున్నాయి. నాటుకోడి నాటుకోడి ఫ్రెండ్స్, ఎంతున్నా కూడా ఏ బయలేరు చికెన్ కూడా రాదు, అది ఎట్లనైనా టేస్ట్ ఉండదు ఫ్రెండ్స్. నాటుకోడి బాగుంటుంది పులుసు పెట్టుకుంటే. మొన్న మా పాప, మా అమ్మమ్మ వాళ్ళు వచ్చారు ఫ్రెండ్స్. వాళ్ళు వచ్చి ఇంతకుముందు మీకు చూపించాను ఫ్రెండ్స్ నాటుకోడి కోసిన అని. ఇది ఈ ఇంట్లోదే ఫ్రెండ్స్, అది బాగున్నాయి ఫ్రెండ్స్, ఎంతో బాగుంటుంది కూర కూడా. మంచిగా ఇంట్లోనే ఏ రోగాలు, ఏ మందులు, ఏ సూదులు ఏమి రాకోకుండా చూసుకొని ఇలా పెంచుకొని మంచిగా కోసుకోవచ్చు. మన ఇంట్లో అయితే చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. చూడండి ఫ్రెండ్స్, మా ఛానలు, మా కోళ్ళు మీకు నచ్చినట్టు అనిపిస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.